నా పేరు రాజోజు మధుచారి, మాది ఎల్కతుర్తి మండలం, హన్మకొండ జిల్లా. మరి ఈ ఖమ్మం జిల్లా వరద బాధితుల సహాయకార్థం ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వారి వారి తోచినంత సహాయం చేయాలని కోరుకుంటూ, కదులుదాము నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా. కదులుదాము నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా. అక్కలారా చెల్లెలారా అన్నదమ్ములారా, అందరి సహకారముతో ముందు సాగిపోదాం, అందరి సహకారముతో ముందు సాగిపోదాం,
అందరి సహకారముతో ముందు సాగిపోదాం.
మీకు తోచిన సాయం మీరు చెయ్యండయ్యా, అందుకే అందుకే అరే ఆదుకునే చేతులకై ఎదురు చూస్తున్నారు. మనకు తోచిన సాయం మనము చేద్దాము, మనకు తోచిన సాయం మనము చేద్దాము,
మనకు తోచిన సాయం మనము చేద్దాము.
కదులుదాము నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా.
నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా.
కూడుగూడు లేక కొంత అల్లాడుతున్నారు, అల్లాడుతున్నారు,
అల్లాడుతున్నారు.
త్రాగునీరు లేక జనం తల్లడిల్లుతున్నారు,
తల్లడిల్లుతున్నారు, తల్లడిల్లుతున్నారు.
సౌకర్యాలు లేక కొందరు సతమతమవుతున్నారు,
సతమతమవుతున్నారు, సతమతమవుతున్నారు.
అందరము కలిసిమెలిసి సహాయము చేద్దాము. కదులుదాము నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా. కదులుదాము నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా. తల్లి పిల్ల గొడ్డు గోద చెట్టు పుట్టకైనారు, చెట్టు పుట్టకైనారు,
చెట్టు పుట్టకైనారు.
సాయం చేసే చేతులకు ఎదురు చూస్తున్నారు,
ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు.
మనకు ఉన్నంతలో సాయం చేయ కదులుదా,
సాయం చేయ కదులుదాం, సాయం చేయ కదులుదాం.
మనకు ఉన్నంతలో సాయం చేయ కదులుదా,
సాయం చేయ కదులుదాం, సాయం చేయ కదులుదాం.
కాలమే కన్నెర్ర చేస్తే చేసేది ఏముంది. కదులుదాము నిరుద్యోగ కళాకారులారా, ఖమ్మం వరద బాధితులను ఆదుకొనగరావా. అక్కలార చెల్లెలారా అన్నదమ్ములారా, అందరి సహకారముతో ముందు సాగిపోదాం, అందరి సహకారముతో ముందు సాగిపోదాం, అందరి సహకారముతో ముందు సాగిపోదాం, అందరి సహకారముతో ముందు సాగిపోదాం.
మన తెలంగాణ కళాకారుల నిరుద్యోగుల ఆవేదన వాళ్ళ మాటల్లో పాటల్లో తెలుపుతూ గతంలో చేసిన హామీలు గుర్తు తెచ్చుకొని అమలు పరచాలని కోరుకుంటూ ఖమ్మం జిల్లా ప్రజలకి మా వంతు సాయం చేసి సీఎం దృష్టికి చేర్చాలని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటూ విరాళాలని సేకరిస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా కావాలని కోరుకుంటూ మీ కాజీపేట పావని.